కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట మండలంలో చిలకల్లుకు 10 కిలోమీటర్ల దూరంలో కృష్ణానదీ తీరాన Vedadri అనే గ్రామంలో పర్వత పాద భాగాన శ్రీ జ్వాలా నరసింహ క్షేత్రం ఉన్నది. ఇది చాలా ప్రాచీన ఆలయము. ఈ ప్రదేశంలో కృష్ణానది ఉత్తర వాహినిగా ప్రవహిస్తుంది. ఇక్కడ నరసింహస్వామి పంచరూపాత్మకుడై జ్వాలాసాలగ్రామ వీర యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారిగా సేవలందుకుంటున్నారు. ఈ ఆలయం 12వ శతాబ్దంలో కానీ 13వ శతాబ్దంలో కానీ నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఈ దేవాలయం యొక్క చరిత్ర చూసినట్లయితే సోమకాసురుడు అనే రాక్షసుడు వేదములను దొంగిలించి సముద్రంలో దాచాడు. అతనిని సంహరించేందుకు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమెత్తి సోమకాసురుణ్ణి సంహరించి వేదములను ఉద్ధరించాడు. అప్పుడు ఆ వేదములు సంతోషించి శ్రీ మహావిష్ణువుతో, దేవా, నీవు నేటి నుండి మా శిరములపై నదిరోహించి మమ్ములను తరింపజేయమని కోరాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదముల కోరిక విని, చతుర్వేదములారా, నేను మునుముందు ప్రహ్లాదుని రక్షణార్థం ఉగ్ర నరసింహావతారమెత్తగలను, అప్పుడు మీ కోరిక నెరవేరుస్తాను. అందాక మీరు కృష్ణవేణి నదీ గర్భాన సాలగ్రామ రూపంలో ఉన్న నా మీద విశ్రమించండి అని చెప్పి వేదాలను సముదాయించాడట. ఆ ప్రకారం వేదములు శ్రీ మహావిష్ణువు రూపమైన సాలగ్రామం మీద విశ్రాంతి తీసుకున్నాయి. కొంతకాలం తరువాత ప్రహ్లాదుని రక్షణార్థం శ్రీ మహావిష్ణువు ఉగ్ర నరసింహావతారమెత్తి హిరణ్యకశిపుడిని సంహరించి తాను వేదములకిచ్చిన మాట ప్రకారం వేదములు ప్రతిధ్వనించుచున్న Vedadri శిఖరము మీద జ్వాలారూపమును వెలశాడు. ఆ విధంగా తమ శిరము అయిన Vedadri శిఖరము మీద వెలసిన శ్రీ మహావిష్ణువును చూసి వేదాలెంతో సంతోషించాయి. ఈ Vedadri క్షేత్రంలో నరసింహావతారంలోని తన 5 అంశాలను Vedadri అంతటా ఆవిర్భవింపజేశాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు కృష్ణవేణిలో సాలగ్రామ రూపంగాను, పర్వతాగ్రమం మీద శ్రీ జ్వాలా నరసింహ రూపిణిగా, పర్వత పాదభాగాన యోగానంద శ్రీ లక్ష్మీ నరసింహ రూపాలుగా, గరుడాద్రి మీద శ్రీ వీర నరసింహ రూపముతో వెలయుటచే ఈ క్షేత్రం పంచనారసింహ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఆ తరువాత పర్వత పాదపీఠాన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహులకు ఒక ఆలయము నిర్మించబడింది. ఆ ఆలయము శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహాలయముగా ప్రసిద్ధి చెంది భక్త జనావళిచే పూజలు అందుకుంటూ ప్రవృద్ధమగుచున్నది. పశ్చిమాభిముఖంగా ఉన్న ఈ ఆలయంలో గర్భాలయం, అంతరాలయం, మండపం అనే 3 భాగాలుగా ఉన్నాయి. మూల విరాట్టు పడమటి ముఖంగా కృష్ణానది వైపు తిరిగి ఉంటుంది. ఆలయం గర్భగృహమునందు యోగానంద లక్ష్మీ నరసింహుడు, అంతరాలయంలో ఎడంవైపున రాజ్యలక్ష్మి అమ్మవారు, ఆదిలక్ష్మీదేవి, కుడివైపున ఆల్వారు సన్నిధి, మండపమునందు కుడివైపున చెంచులక్ష్మీదేవి యొక్క పవలింపు సేవా మందిరము, ఎదురుగా గరుడ ఆల్వారు మొదలగు దేవతలు భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయములో నూతనంగా నిర్మించిన గోపురాలు మాత్రం అత్యంత సుందరంగా ఉన్నాయి. యోగనిష్టలో ఉన్న స్వామి కళ్యాణమునకు సంసిద్ధుడి కాడని భావించిన ఋష్యశృంగుడు శాంతాదేవితో కూడి లక్ష్మీ నరసింహాన్ని ప్రతిష్ఠించి శాంతి కళ్యాణాన్ని జరిపించాడని స్థల పురాణం చెబుతోంది. అదే సాంప్రదాయంతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి మొదలు పంచాహ్నికంగా తిరుకళ్యాణం ఘనంగా నిర్వహించబడుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.